జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నవాబుపేట రిజర్వాయర్కు స్టేషన్ గణపురం నుండి ప్రధాన కాలువ ద్వారా గోదావరి జలాలను తీసుకువచ్చిన సందర్భంగా మండల CONGRESS పార్టీ ఆధ్వర్యంలో రిజర్వాయర్ ను సందర్శించి పువ్వులు, పసుపు, కుంకుమలతో పూజలు చేసి గోదావరి జలాలను తీసుకొచ్చిన ఎమ్మెల్యే కడియం శ్రీహరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
REVANTH REDDY గారి నాయకత్వం.
గత 10 సంవత్సరాల టిఆర్ఎస్ పాలనలో ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క పాలకుడు కూడా రైతుల గురించి పట్టించుకున్నటువంటి విషయం మనందరం కూడా చూసినాం. CONGRESS ప్రభుత్వంలో గౌరవ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎవరు కూడా నష్టపోకూడదని చెప్పేసి ఈ వర్షాభావ పరిస్థితుల్లో ఎవరు కూడా నష్టపోవద్దని దాన్ని ఎంబడిబడి ఈరోజు రిజర్వాయర్లకు నీటిని తీసుకొస్తున్నందుకు లింగాల్ గన్పూర్ మండల ప్రజల పక్షాన మేము అందరం కూడా ఈ గౌరవ శాసనసభ్యులకు ఈరోజు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. కనీసం 10 సంవత్సరాల టిఆర్ఎస్ పాలనలో గతంలో ఉన్నటువంటి CONGRESS పార్టీ రిజర్వాయర్లు పూర్తి చేసినప్పటికి కూడా 10 సంవత్సరాలు కనీసం దీని గురించి పట్టించుకోకుండా ఏ రోజు కూడా గోదావరి నీటిని ఇక్కడ రిజర్వాయర్ తీసుకొచ్చినటువంటి ఘనత ఈ టిఆర్ఎస్ పాలకులు లేకుంటుండే. కానీ ఈ రోజు CONGRESS ప్రభుత్వంలో, ప్రజాపాలన ప్రభుత్వంలో గౌరవ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి నాయకత్వంలో, శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఈరోజు గోదావరి నీటిని రిజర్వాయర్ తీసుకురావడం నిజంగా కూడా చాలా సంతోషం. ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఒక లింగాల్ గన్పూర్ మండలే కాకుండా ఈ రిజర్వాయర్ తోటి ఉపయోగం ఉన్నటువంటి ఇటు గుండాల కానీ దేవరూపుల కానీ అందరూ కూడా ఈరోజు శ్రీహరి గారిని ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల హర్షం వ్యక్తం చేయడం నిజంగా కూడా సంతోషం. ఈ సందర్భంగా శాసనసభ్యులకి మేము మండల ప్రజల పక్షాన ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ శాసనసభ్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారి ఆలోచన మేరకు గత 2008లో CONGRESS పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు పురుడు పోసుకున్నది. మరి ఆ తర్వాత అక్కడో ఇక్కడో మధ్యాహ్నం ఒక ఇరిగేషన్ మంత్రి వచ్చి దీన్ని కొంత పనులు కంప్లీట్ కానప్పటికీ కూడా ప్రారంభించుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దీన్ని చూసిన మానవుడు లేడు. గౌరవ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీలు తర్వాత గెలిచిన తర్వాత CONGRESS పార్టీలు జాయిన్ అయిన తర్వాత కాన్స్టిట్యున్సీ ముఖ్యంగా, కాన్స్టిట్యున్సీల ప్రజలు ముఖ్యంగా ప్రతి రైతును ఆదుకోవాలనే ఒక అంకుటిత దీక్షతో ఒక మంచి నాయకుడు ప్రజాపాలనలో ఉంటే ఏ విధంగా ఉంటుందో చూపేట ఉద్దేశంగా ఈరోజు ఎక్కడి నుండో తీసుకొచ్చే నీళ్లు మరి 4 సంవత్సరాల తర్వాత ఈరోజు మంచి ఫోర్స్ఫుల్గా ఈ నవాబ్పేట చెర్లకు నీళ్లు వస్తున్నాయంటే ఈ ఘనత గౌరవ శాసనసభ్యుడు కడియం శ్రీహరి గారికి దక్కుతుంది.
వారు అలాగే అనేక సంక్షేమ అభివృద్ధి ఫలాలతో పాటు రైతు సంక్షేమం ముందుకు తీసుకుపోతున్నందుకు వారికి నవాబ్పేట ప్రజల పక్షాన, లింగాలఘనపూర్ ప్రజల పక్షాన, రైతుల పక్షాన, CONGRESS పార్టీ పక్షాన ధన్యవాదాలు. Thank you.